హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Anushareddyvlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ ఈ రోజు మన వీడియోలో sarva pindi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అందరికీ నచ్చే ఈ sarva pindi అనేది సింపుల్ గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా చేసుకోవాలంటే నేను చెప్పిన విధంగా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ చూపించిన విధంగా sarva pindi అంతా కూడా బాగా కాలిపోయింది, సైడ్ ఎడ్జెస్ కూడా. నేనైతే వీక్లీ వన్స్ అయితే కంపల్సరీగా ప్రిపేర్ చేసుకుంటాను sarva pindi. నేను ప్రీవియస్ గా కూడా sarva pindi వీడియో పెట్టాను, బట్ అదైతే పచ్చిమిర్చి వేసి చేశాను. ఈ రోజు అయితే కారం వేసి చేస్తున్నాను. ఒక్కసారి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 3 కప్స్ అయితే బియ్యపిండి తీసుకొని ఇలా స్ట్రెయిన్ అయితే చేసుకుంటున్నానండి. పిండి ఇలా జల్లించుకోవడం వల్ల ఏదైనా డస్ట్ ఉన్నా కూడా పోతుంది. ఇప్పుడు పిండిలోకి అయితే 1.5 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక్కసారి పిండి అంతా కూడా కలుపుకోవాలి. నేను ముందుగానే కారం ఉప్పు ఎందుకు వేసానంటే ఫస్ట్ ఇలా కలుపుకోవడం వల్ల మనకైతే కారం సాల్ట్ అనేది బాగా కలుస్తుంది. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే ఇలా క్రష్ చేసుకొని వేసుకుంటున్నాను. 3 టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకుంటున్నాను. 1.5 టేబుల్ స్పూన్ అయితే పల్లీలు కూడా ఇలా పొట్టు లేకుండా తీసివేసి వేసుకుంటున్నానండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, ముందుగా నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు కూడా వేసుకుంటున్నాను. శనగపప్పు అయితే ఒక 20 మినిట్స్ అయితే నానబెట్టుకున్నాను. అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోలేదండి, కొన్ని అయితే వేసుకొని ఫస్ట్ అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మీడియం సైజు ఉన్న ఒక 3 ఆనియన్స్ అయితే ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. 5 to 6 వరకు అయితే గార్లిక్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఇక్కడ నేను చూపించిన విధంగా మెత్తని పేస్ట్ అయితే చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. చాలా మంది అయితే అల్లం కూడా వేసుకుంటారు, బట్ నేనైతే ఇక్కడ అల్లం అయితే వేయట్లేదు. ఇక్కడ మళ్ళీ ఆనియన్ అయితే చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఒక హాఫ్ ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. పిండి ఎంత కలుపుకుంటే అంత బాగా ఉప్పు కారం అనేది కలుస్తుంది. సో ఇప్పుడైతే నేను బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్కసారి పిండి అయితే టేస్ట్ అయితే చూస్తున్నాను, ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేసి. నాకైతే ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్ గా సరిపోయింది. ఇప్పుడు పిండిలోకి అయితే మనం మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. పిండి అంతా కూడా ముద్దలాగా బాగా మెత్తగా అయితే అస్సలు కలుపుకోకూడదు, ఎందుకంటే మనం sarva pindi పెట్టుకునేటప్పుడు ఆయిల్ అనేది బాగా పీల్చేసుకుంటుంది. కొంచెం గట్టిగా అనేది కలుపుకోవాలి. పిండి అంతా కూడా కలుపుకున్న పిండిని అయితే ఒక్కసారి ఇలా ముద్దలాగా తీసుకొని ప్రెస్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అందరి ఇంట్లో కూడా sarva pindi గిన్నెలు అయితే ఉంటాయి. ఇప్పుడు నేను కూడా ఒక బౌల్ తీసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ ఫస్ట్ అయితే గిన్నె అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం తీసి పెట్టుకున్న పిండి ముద్దను తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేసుకున్నా కూడా నో ప్రాబ్లం అండి. sarva pindi కి ఎంత కావాలో అంతే ఆయిల్ అయితే తీసుకొని మిగతా ఆయిల్ అంతా కూడా ఎక్స్ట్రా ఆయిల్ అనేది వస్తుంది. సో ఇప్పుడు బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత నేనైతే ఇలా చిన్న చిన్న సర్కిల్స్ లాగా అయితే చేసుకున్నాను. పిండిలోకి ఆయిల్ పోయి అయితే sarva pindi బాగా కుక్ అవుతుంది. ఫస్ట్ అయితే మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. తర్వాత హై ఫ్లేమ్ మీద పెట్టి ఇలా కాల్చుకోవాలి మొత్తం సైడ్స్ కి కూడా. sarva pindi అంతా కాలిన తర్వాత ఎక్స్ట్రా ఆయిల్ అనేది కూడా వస్తుంది. సో నేనైతే ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను, చూపిస్తున్నాను చూడండి, అంత ఆయిల్ అయితే వచ్చేసింది. ఇప్పుడు తొందరగా అయితే మనము అస్సలు sarva pindi అనేది తీయొద్దు, మూత పెట్టి మళ్ళీ ఒక 10 మినిట్స్ మూత పెట్టాలి. సో ఆ వేడికి అనేది మళ్ళీ sarva pindi మంచిగా కుక్ అవుతుంది. సో చూడండి, నేను చూపించిన విధంగా sarva pindi అంతా కూడా బాగా కాలిపోయింది. సో నెక్స్ట్ పిండి అంతా కూడా ఇలా కాల్చుకున్నానండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఉల్లికాడలు కూడా ఉంటే వేసుకోండి, బిగినర్స్ కూడా ఈజీగా అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన విధంగా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరెందుకు ఆలస్యం, ఈ రోజు ఈవినింగ్ స్నాక్ అయితే మీ వాళ్ళకి చేసి పెట్టండి. sarva pindini చాలా ఇష్టపడతారు. సో ఈ వీడియో, ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel. Thanks for watching.